Welcome to my channel Indian History Delhi సుల్తానులు బానిస వంశం. Please subscribe, like and share my channel. భారతదేశ చరిత్రలో క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుంచి పదిహేను వందల ఇరవై ఆరు మధ్య కాలాన్ని సుల్తానుల యుగంగా పిలుస్తారు. దండయాత్రలో భాగంగా మహమ్మద్ గోరీ ఉత్తర భారతదేశంలో అనేక రాజ్యాలను జయించాడు. తిరిగి మాతృదేశం వెళుతూ మార్గమధ్యలో కకూరులు అనే తెగ చేతిలో హతుడయ్యాడు. భారత రాజ్యాలను జయించడంలో ఘోరీకి సహాయకారిగా ఉన్న బానిస సేనాని కుతుబుద్దీన్ ఐబక్ తన యజమాని జయించిన భారతదేశ ప్రాంతాలకు క్రీస్తు శకం పన్నెండు వందల ఆరులో తనని తాను పాలకుడిగా ప్రకటించుకున్నాడు. ఈ సంఘటనతో భారతదేశంలో ముస్లింల పాలన ప్రారంభమైంది. తదనంతరం పాలకులు తమను సుల్తానులుగా పేర్కొన్నారు. క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుంచి పదిహేను వందల ఇరవై ఆరు మధ్య ఐదు ముస్లిం రాజవంశాలు ఢిల్లీ ప్రధాన కేంద్రంగా పరిపాలించాయి. ఒకటి బానిస వంశం, క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల తొంభై వరకు. స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. దీనినే మామూలక్ వంశం దీనినే మామూలక్ వంశం అని కూడా పిలుస్తారు. రెండు ఖిల్జీ వంశం, క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై వరకు. స్థాపకుడు జలాలుద్దీన్ ఖిల్జీ. మూడు తుగ్లక్ వంశం, క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు వరకు. స్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్. నాలుగు సయ్యద్ వంశం,
క్రీస్తు శకం పద్నాలుగు వందల పద్నాలుగు నుంచి పద్నాలుగు వందల యాభై ఒకటి.
వరకు. స్థాపకుడు ఖిజర్ ఖాన్. ఐదు లోడి వంశం, క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఒకటి నుంచి పదిహేను వందల ఇరవై ఆరు వరకు. స్థాపకుడు బహ్లోల్ లోడి. ఢిల్లీ సుల్తానుల్లో చివరి పాలకుడైన ఇబ్రహీం లోడీని క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరులో మొదటి పానీపట్టు యుద్ధంలో బాబర్ ఓడించి ఢిల్లీ కేంద్రంగా మొఘల్ వంశ పాలన ప్రారంభించాడు. బానిస వంశం గురించి తెలుసుకుందాం. బానిస వంశం క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల తొంభై వరకు. ఈ వంశ పాలకులు వరుసగా కుతుబుద్దీన్ ఐబక్, ఆరాం షా, ఇల్టుట్మిష్, రక్నుద్దీన్ ఫిరోజ్, రజియా, బెహ్రాం షా, మసూద్ షా, నసిరుద్దీన్ మహమ్మద్, బాల్బన్, కైకోబాద్. కుతుబుద్దీన్ ఐబక్ పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల పది.
ఇతడు మహమ్మద్ గోరీకి బానిస సేనాని. స్థానేశ్వర యుద్ధంలో యజమాని మెప్పు పొంది అతడికి చేరువయ్యాడు. గోరీ మరణానంతరం భారతదేశంలో ముస్లిం రాజ్య స్థాపన చేశాడు. రాజ్యంలో అంతర్గత తిరుగుబాట్లను విజయవంతంగా అణచివేసి శైశవ దశలోని ముస్లిం రాజ్యాన్ని రక్షించాడు. విరివిగా దానాలు చేసి లాక్బక్ష్ అనే పేరు గడించాడు. ఢిల్లీలో కువ్వత్ ఉల్ ఇస్లాం మసీదు, అజ్మీర్లో అదై దిన్కా జోన్పారా మసీదు నిర్మించాడు. తన ఆధ్యాత్మిక గురువు కుతుబుద్దీన్ బక్తియార్ కాకి గౌరవార్థం కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించాడు. కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఇస్లామిక్ పండితులను ఆదరించాడు. ఇతడి ఆస్థానంలో తాజువుల్ మాసిరి రచయిత తాజువుల్ మాసిరి గ్రంథ రచయిత హసన్ నిజామీ ఉండేవాడు. పన్నెండు వందల పదిలో గుర్రపు పోలో ఆడుతుండగా జరిగిన ప్రమాదంలో కుతుబుద్దీన్ మరణించాడు. అనంతరం అతడి కుమారుడు ఆరాం షా పన్నెండు వందల పది నుంచి పదకొండు రాజ్యానికి వచ్చాడు. అసమర్థుడైన ఇతడిని తొలగించి కుతుబుద్దీన్ అల్లుడు ఇల్టుట్మిష్ అధికారాన్ని చేపట్టాడు. ఇల్టుట్మిష్ పన్నెండు వందల పదకొండు నుంచి పన్నెండు వందల ముప్పై ఆరు వరకు. ఇతడు తురుష్కుల్లో ఇల్బారీ తెగకు చెందినవాడు. కుతుబుద్దీన్కు బానిసగా జీవితాన్ని ప్రారంభించాడు. కుతుబుద్దీన్ కాలంలో బదౌన్ ప్రాంతీయ పాలకుడిగా ఉండి బాహ్య అంతర్గత దాడుల నుంచి రాజ్యాన్ని రక్షించాడు. ఇల్టుట్మిష్ అధికారాన్ని గుర్తించిన ఖలీఫా అతడికి నాజర్ అమీర్ ఉల్ ముమిన్ అనే బిరుదును ప్రదానం చేశాడు. సుల్తాన్ అనే బిరుదు ధరించిన మొదటి పాలకుడు ఇతడే. మధ్య ఆసియా రాజు జలాలుద్దీన్కు ఆశ్రయం నిరాకరించి మంగోలుల నాయకుడు చెంగిజ్ ఖాన్ రూపంలో వస్తున్న ప్రమాదాన్ని నివారించాడు. రాజ్యాన్ని సైనిక రాష్ట్రాలు ఇక్తాలు గా విభజించి సర్దారుల ముఫ్తీలు కు పంచి ఇచ్చాడు. శిస్తు వసూలు, న్యాయ నిర్వహణ బాధ్యతలను నిర్వహిస్తూ సైన్యాలను పోషిస్తూ సుల్తాన్ కోరినప్పుడు సైన్యాలను సరఫరా చేయడమే ముఫ్తీల విధి. ఇది భూస్వామ్య విధానాన్ని పోలి ఉన్నప్పటికీ ముఫ్తీలకు వారసత్వ హక్కులు లేవు. ఇల్టుట్మిష్ స్వతంత్రంగా అరబ్బీ నాణేలను ముద్రించడం ప్రారంభించాడు. వెండి టంకా, రాగి జితల్ అనే నాణేలు ఇతడి కాలం నుంచే వాడుకలోకి వచ్చాయి.
సమర్థులైన నలభై మంది తురుష్క సర్దార్లకు చిహల్ గని తన ఆస్థానంలో ఉన్నత ఉద్యోగాలు ఇచ్చి పరిపాలనను పటిష్టపరిచాడు. కుతుబుద్దీన్ ప్రారంభించిన కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. తాను ఉండగానే కుమార్తె రజియాను వారసురాలిగా నియమించాడు. కానీ ఇల్టుట్మిష్ మరణానంతరం పన్నెండు వందల ముప్పై ఆరు మహిళకు అధికారం ఇవ్వడం ఇష్టం లేని సంప్రదాయవాదులైన నలభై మంది తురుష్క సర్దార్లు ఇల్టుట్మిష్ ఇల్టుట్మిష్ కుమారుడు రక్నుద్దీన్ ఫిరోజ్ను సుల్తాన్గా చేశారు. అసమర్థుడైన అతడిని చంపి రజియా సింహాసనాన్ని అధిష్ఠించింది. ఇల్టుట్మిష్ సమాధి ఢిల్లీలోని కుతుబ్ మినార్ సమీపంలో ఉంటుంది. సుల్తానా రజియా
పన్నెండు వందల ముప్పై ఆరు
నుంచి పన్నెండు వందల నలభై వరకు ఢిల్లీ
సింహాసనాన్ని అధిష్ఠించిన.
ఏకైక మహిళ ఏకైక మహిళ సుల్తానా రజియా. తండ్రి కాలంలోనే ఆమె గుర్రపు స్వారీ, యుద్ధ విద్యలు నేర్చుకుంది. సమర్థురాలు. కానీ సుల్తాన్గా మహిళ ఉండటాన్ని అవమానంగా భావించిన తురుష్క సర్దార్లు కుట్రతో ఆమెను తొలగించేందుకు ప్రయత్నించారు. రజియా పురుషవేషం ధరించి రాజ్య కార్యాలను నిర్వహించడం, యుద్ధభూమిలో పాల్గొనడం మొదలైన కార్యాలను సనాతన ముస్లింలు సహించలేకపోయారు. రజియా తురుష్కేతరుడు మాలిక్ యాకూబ్ అనే అబిసీనియా ముస్లింను అమీర్ అకూత్ అశ్వదళాధి అశ్వదళాధిపతిగా నియమించింది. దీంతో తురుష్క సర్దారులు రెచ్చిపోయారు. చిహల్గని తిరుగుబాటు చేశారు. ఢిల్లీ నుంచి పారిపోయిన రజియా భేదోపాయంతో శత్రు నిర్మూలనకు ప్రయత్నించింది. బటిండా పాలకుడైన అల్తూనియాను వివాహం చేసుకొని అతడి సాయంతో పెద్ద సైన్యాన్ని సమకూర్చుకొని ఢిల్లీపై దండెత్తింది. కానీ మార్గమధ్యంలోనే దంపతులు రజియా, అల్తూనియా కైతల్ వద్ద హతులయ్యారు. రజియా తర్వాత సింహాసనానికి వచ్చిన బెహరాం షా, మసూద్ షాలు తురుష్క సర్దారుల కుట్రలకు బలయ్యారు. నసీరుద్దీన్ మహమ్మద్ పన్నెండు వందల నలభై ఆరు నుంచి అరవై ఆరు. ఇతడి ఆస్థాన పండితుడు మిన్హాజుద్దీన్ సిరాజ్ తబాకత్ ఇ నాసిరి అనే గ్రంథాన్ని రచించి సుల్తాన్కు అంకితమిచ్చాడు. ఈ గ్రంథంలో సుల్తాన్ శాంతి కాముకుడని, గాయక పోషకుడని వివరించాడు. నసీరుద్దీన్ కాలంలో వాస్తవ అధికారమంతా సుల్తాన్ మామ తురుష్క చిహల్గని నాయకుడైన బాల్బన్ సాగించాడు. సుల్తాన్కు ప్రతినిధి నాయబ్ గా కూడా బాల్బన్ వ్యవహరించాడు. ఢిల్లీ పరిసరాల్లోని అడవుల్లో ఢిల్లీ పరిసరాల్లోని అడవుల్లో స్థావరాలను ఏర్పాటు చేసుకొని దారిదోపిడీతో భయోత్పాతాన్ని సృష్టిస్తున్న మిరాటీలు అనే దొంగల గుంపులను నిర్మూలించి శాంతిని నెలకొల్పాడు. గియాజుద్దీన్ బాల్బన్ పన్నెండు వందల అరవై ఆరు నుంచి పన్నెండు వందల ఎనభై ఆరు వరకు. బాల్బన్ సింహాసనాన్ని అధిష్ఠించే నాటికి సుల్తాన్ ప్రతిష్ట దిగజారింది. దాన్ని పునరుద్ధరించడానికి బాల్బన్ విశేష కృషి చేశాడు. రాజరికం దైవదత్తం జిల్లై ఇలాహి అనే సరికొత్త రాచరిక సిద్ధాంతాన్ని రూపొందించి సుల్తాన్ను గౌరవించడం ప్రజల విధి అని శాసించాడు. పర్షియన్ రాచరిక మర్యాదలుగా పేర్కొనే సుల్తాన్ ఎదుట సాష్టాంగ పడటం, సిజ్దా, సుల్తాన్ పాదాలను ముద్దు పెట్టుకోవడం, పైబోస్ లాంటి పద్ధతులను ప్రవేశపెట్టాడు. సభలో పర్షియన్ పండగ నౌరోజ్ నిర్వహించేవాడు. రాజ్యంలో కుట్రలకు కుతంత్రాలకు కేంద్రమైన చిహల్గనిలకు చిన్న చిన్న తప్పుల పేరుతో కఠిన శిక్షలను అమలు పరిచాడు. భయోత్పాతం సృష్టించి వారి ప్రాబల్యాన్ని అణచివేశాడు. బాల్బన్ విధానాలను బ్లడ్ అండ్ ఐరన్ పాలసీ అంటారు. పాలనలో యుద్ధ మంత్రిత్వ శాఖ దివాన్ I అరిజ్ ను ఏర్పాటు చేశాడు. మంగోలుల దండయాత్రలను సమర్థంగా తిప్పికొట్టాడు. ఇలాంటి పలు చర్యలతో సుల్తాన్ ప్రతిష్ట పునరుద్ధరించాడు. బాల్బన్ మరణించే నాటికే పెద్ద కుమారుడు మహమ్మద్ చనిపోయాడు. రెండో కుమారుడు బుగ్రాఖాన్ సింహాసనం పట్ల అయిష్టత ప్రకటించాడు. ఈ పరిస్థితుల్లో బుగ్రాఖాన్ కుమారుడు కైకోబాద్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇతడు వ్యసనపరుడిగా మారి రాజ్య వ్యవహారాలను నిర్లక్ష్యం చేశాడు. దీంతో సైన్యాధికారి జలాలుద్దీన్ ఖిల్జీ తిరుగుబాటు చేసి కైకోబాదును తొలగించి సింహాసనాన్ని అధిష్ఠించడంతో ఖిల్జీ వంశ పాలన ప్రారంభమైంది.